వశిష్ఠుండు ఊర్వశికి పుట్టెరా, వశిష్ఠుండు ఊర్వశికి పుట్టెరా, బోయ ఇంట వాల్మీకి పుట్టెరా. ఎవడురా ఎక్కువ కులమో, ఎవడురా తక్కువ కులమో, ఎవడురా ఎక్కువ కులమో, ఎవడురా తక్కువ కులమో. ఆర్యా బాబా సమయట్రా దా. వశిష్ఠుండు ఊర్వశికి పుట్టలేదా? బోయవాడింట్లో వాల్మీకి పుట్టలేదా? తీగ లాగితే డొంక కదులుతుంది. అరుంధతి అరుంధతిని మీరు పెళ్ళిళ్ళు చేస్తారే, ఆ అరుంధతి నక్షత్రం ఆడబిడ్డ ఎవరు? మా ఇంటి ఆడబిడ్డ. మీరు యాదవ సిరిగిన వాళ్ళు, మేమేమీ తెలియని వాళ్ళు. మా ఇంటి ఆడబిడ్డన మీ వాళ్ళు తోడుకొని పెళ్లి చేసుకుంటారు. వాళ్ళకు వాళ్ళు పుట్టిరు, వాళ్ళకు నువ్వు పుడితివే. నువ్వెవరు నేనెవరు? ఎవరన్నా ఇప్పుడు వీడెవడు నేనెవడు?
మనమంతా బంధువులు, మనమిద్దరు బంధువులు.
నా బామ్మరిదే మా ఆడబిడ్డ నీళ్ళకి ఇచ్చినాం కదా. ఎప్పుడైనా పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే వెనకాల మన ఇండ్ల కిందకి వచ్చేది అగ్గిపుల్లలు ఇస్తారా? మేము గాడి మంటేసుకుంటున్నాము, మరి పెళ్ళికి రండి బావా అని దింకొని వెళ్ళిపోయేది రేయికి రెయ్య. ఇది న్యాయమా సమ్మె? సమ్మె కుక్కలకు పెళ్ళిళ్ళు చేస్తారు, బొమ్మలకు రాతి బొమ్మలకు పెళ్ళిళ్ళు చేస్తారు. సమయ రాతి బొమ్మలకు పెళ్ళిళ్ళు చేయాలంటే మొట్టమొదటగా సమయ ఆరు గిద్దెలు ఆవు నెయ్యి, ఆరు సేర్లు ఆవు పాలు, మూడు సేర్లు భీము, వంకాయలు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, పచ్చిమిరపకాయలు అన్నీ సగలము స్వాహ, పుష్పాంజలి స్వాహ, నెయ్యి స్వాహ, పాలు స్వాహ, భీము స్వాహ, మొత్తం స్వాహ. అన్ని బాగా తిని ఇట్లా పొట్ట పెంచుకుంటాం. మాకుందే పొట్ట, ఇట్లా పొట్ట పెంచుకొని మా సొమ్ము తినేది మాతోనే దూరం ఉండు మీరు కడజాతల్లో అనేది. ఇది న్యాయమేనా? న్యాయమేమన్నా చెప్పండి. ఏయ్ కుక్కనుకో తిండి కొలుచు చందురా.
కంటికి కంటికి పూజ చేతురు. తోటి మానవుడు ఎదురుగా వస్తే దూరము దూరమని తొలగిపోదురు.
ఏ పిచ్చి వస్తున్నాయి ఈ వాడకు.
ఇప్పుడు కుక్కకు కోతులకు పెళ్ళిళ్ళు చేస్తారు, మన సొమ్ము తింటారా? మన మాదిగోళ్ళు మాలల్లో ఆవు తునకలు తింటాం. వీళ్ళు తినరా స్వామి?
ఛే,
తినరా స్వామి?
ఏం తింటారు?
కొవ్వు తినేది మీరు, పిప్పి తినేవాళ్ళు మేము, అంతే కదా స్వామి? బాగా ఆవు పొదుగు పెట్టి బాగా మేపి కొవ్వుగా బట్టి ఆవు పాలు ఇస్తే ఆ పాలు పిండుకొని పోయి పాలు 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 తర్వాత పెరుగు, పెరుగు తర్వాత ఎన్న, ఎన్న తర్వాత నెయ్యి, నాలుగు పంటలు పెట్టుకుని ఇట్లు బాగా తింటారే.
వాళ్ళు తినేది.
వీళ్ళు పిండి పిండి తాగి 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 అదే పొడుగైపోయి చచ్చిపోతే చచ్చిపిండేది మాకు ఇస్తారు తినమని. పిప్పి కొవ్వంతా వీళ్ళు తినేది, పిప్పి మేము తినేది. మేము ఎంతో గొడ్డు తునకలు తినేసినాము, వీళ్ళు తినలేదంట. నిజమేనా?
ఫస్ట్ వాళ్ళే తినేది, వాళ్ళే తినేది ఫస్ట్ వాళ్ళే.
ఎవరు తినేది? ఇంకెందుకు మన కడచేతలు అన్నది ఇల్లు?
అవి ఎముకలు తింటాం.
సమయ కులము తలము అంటున్నావు కదా, కులాల గురించి నీకు తెలుసునా?
నాకా ఏమే
బాగా చితికిన వాళ్ళు కదా. ప్రపంచంలో కులమో తలమో లేదు, ఉండేది రెండే జాతులు.
లేదు. ఏంది
ఆడదది ఒక జాతి, మగంది ఒక జాతి, రెండే జాతులు ఉండేది. ప్రపంచంలో జాతులు లేవు. ఆదిలో నకుల మతాలు, ఆదిలో నకుల మతాలు లేవు, వాడు వీడని తేడా లేదు. ఉన్నవానిదే ఉన్న కులమురా సమయ, ఉన్నవానిదే ఉన్న కులమురా, లేని వానిది లేని కులమురా. తాలే ఇంకా ఏమన్నా ఉందా మీ కులమా?
ఇంక లేదప్ప, మీరే పెద్దోళ్ళు,
అది ఆ మాట ముందు చెప్పిండి నీ బాధలున్నా.
మీరే పెద్దోళ్ళు, మేమే చిన్నోళ్ళు.
ఇప్పుడు చెప్పు, ఎందుకు వచ్చినావా చెప్పా.
మీ నేను నా చెత్త ఒక మనిషి ఉన్నాడు, అమ్ముతున్నాను.
మీ అమ్మనిస్తావా?
మా అమ్మని ఇస్తావా?
ఒరే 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 ఒరే, నిచ్చాప లాంటి పెళ్ళాన్ని నిలబెట్టుకొని మీ అమ్మని ఇస్తామంటే ఏసై అవన్నీ ఏసై.
కాదు, నేను బాగలేనని మేము
మీ అమ్మని ఇస్తావా?
అయ్యో, ఏయ్! అమ్మనిచ్చేది కాదు, మీ ఇంట్లో పనులు చేయడానికి ఒక బానిసోడు
అయ్యో,
విక్రమిస్తున్నా.
మేము బాగలేని ఎక్కిరిస్తాండవా?
అది ఎక్కిరిస్తాడట. ఏ ఎక్కిరిచ్చేది కాదు కానీ ఉండో ఉండో, నువ్వు ఉండే సార్, నిలబడుకో సార్, నిలబడు. నేనెవరు తెలిసిన?
ఎవరు ఎవరు?
నేనెవరు తెలిసిన? శీలామ సింధులో దా
అబ్బా మా అప్ప,
శీలాం పూజ అయిపో.
దా నా పెళ్ళమ్మ తూతమ్మ.
ఏమ్మ తూటమ్మే, నిజమే తూటమ్మే.
తూతమ్మ. ఏయ్ ఏయ్, నువ్వు కూర్చో కూర్చో
ఎలా ఎలా
కాదు కాదు, నా మొగుడు.
కూర్చో కూర్చో కూర్చో. ఇట్లా పెట్టుకో, చేతులు ఎట్లా పెట్టుకో, పెట్టుకోలే.
ఎందుకు?
నన్ను శీలామ సింధులో మా తీతమ్మ, నువ్వు కోతి.
మా అప్పగారులారా, ఏం వందనం పుట్టారా మీ మగాళ్ళ మండ.
సరిపోయిందా? సరిపోయిందా కోతి?
సరిపోయింది ఏం పేరు తూటమ్మా?
ఏయ్, మా నా సీతమ్మ,
ఏ సూతమ్మ, సూది
నిజమే తూట.
మా మామ అనుకున్నావు తెలియదు నీకు.
గుచ్చేస్తా, సూది గుచ్చేస్తా.
ఏయ్,
సూదమ్మ
ఏ శాతం నిన్న. అయితే
డబ్బీలు డబ్బీలు.
ఎంత డబ్బులు చెప్పు.
డబ్బీలకు మనిషిని అమ్మేస్తావు. అబ్బో, సమయ మనిషిని ఒక బాంచన్ ఇస్తావా? బాంచన్ ఎంత సమయం లెక్క చెప్పు.
పదకొండు లక్షల.
పదకొండు వచ్చలా. స్వామి నువ్వు బాధపడద్దు, నువ్వు బాధపడద్దు, నువ్వు బాధపడద్దు స్వామి.
ఏమే
ఇటుకెక్కు బా, ఇటుకెక్కు స్వామి, ఇటుకెక్కు, ఎక్కు చెప్తా, నువ్వు చెప్పు, నేను చెప్తా.
ఎక్కే ఏం చేయాలా?
ఎక్కు వద్దులే వద్దులే, నువ్వు నువ్వు కూర్చో స్వామి, కూర్చో
ఎక్కడనే
ఎందుకు ఎందుకు చెప్ప?
కూర్చో కూర్చో స్వామి.
ఎందుకు ఎందుకు చెప్ప?
నువ్వు లెక్కేసుకుని కూర్చో స్వామి, కూర్చో స్వామి నువ్వా.
ఏంది కూర్చునేది? ఏంది చెప్పు, ఏంది చెప్పు, ఏంది?
కూర్చో కూర్చో. ఏమిలా పన్నెండు వచ్చలు అంటివి కదా, నా పెళ్ళాం పన్నెండు తాళ్ళు వచ్చలు వస్తుంది సూతు పోని.
ఓ దరిద్రుడా, నేను పోయే
అది పన్నెండు వచ్చలంట ఎట్లా? అది పన్నెండు వచ్చలంట. మళ్ళా
నాణ్యపు బంగారు సమమగు చిల్లర.
నాణ్యముల బంగళా సోమక్క శిలడ అంతే కదా.
వాడేవాడు సోమక్కేమిటికి వచ్చే మన ఇంటికి?
అదే సోమమ్మగుడు చిల్లడ.
సోమ్మ కూడా శిలడా. ఓహోహో,
అదే సరే. బేరం చూస్తుంటే చాలా పెద్ద బేరంగా ఉంది.
అవును కదమ్మా.
దాస్యాన్ని చూడాలి కదా
ఫస్ట్ మాన్సోని చూసేసి మళ్ళా
మళ్ళా. దా పిల్లు మీ బాంచను. రే నువ్వు పక్కన
హరిశ్చంద్ర.
నాకు.
రా, నువ్వు ఇట్లా.